రైతు సోదరులకి నమస్కారము. ఈరోజు వచ్చి అన్న అన్న పేరు వచ్చి రాజు, నార్పల దగ్గర సంజీవపురము. అన్నకు వచ్చి seven H P power weeder power weeder అయితే ఇవ్వడం జరిగింది గజా కంపెనీది. ఇది వచ్చి మీకు మన రైతుల పొలం పొలంలో చేసేకి చాలా సానుకూలంగా ఉంటుంది. దీని గురించి వచ్చి మన టెక్నీషియన్ అంటే జమీల్ అన్న గారు అయితే కొంచెం చెప్తారు.
ఇది పవర్, దీన్ని పవర్ వీడర్ అంటాము, సెవెన్ హెచ్పి. ఇది వచ్చి ఒక లీటర్ పెట్రోల్ వచ్చి ఒక గంట సేపు వస్తుంది. ఇది చాలా సులువుగా మనం పొలాల్లో సేద్యం చేయొచ్చు. ఇది మన రాజుగారు వాళ్ళకు రెండు ఎకరాల పొలం ఉంది. వాళ్ళ రెండు ఎకరాల పొలాన్ని దున్నుకోవడం కోసము ఇది తీసుకో తీసుకోవడం జరిగింది. మీరు చెప్పండి.
ఇది మేము యూట్యూబ్లో చూసి వచ్చినాము, కానీ మాకు బాయ్ బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల దీని గురించి కూడా ఎట్లా వాడాలా, ఏం చేయాలా అనేది బాగా క్లియర్గా చెప్పినారు. ఇప్పుడు ఎవరన్నా పిలిచినారంటే రైతులు కానీ వాళ్ళు కానీ ఇప్పుడు పలకడం లేదు. ఇదేగా డైరెక్ట్గా చేసుకుంటే రైతే రాజు అనే దాన్ని నిలబెట్టచ్చు అని చెప్పేసి దీన్ని బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినాడు. అందుకోసమే మేము దీనిలో మేము తీసుకో తీసుకోవడం జరిగింది. సర్వీస్ ఎట్లా చేయాలా ఏమి అనేది బాగా వివరించినాడు. ఇది పెద్దగా ఏమి ఇబ్బంది అయితే ఏం కాదు, ఒక క్లచ్ దీనిపైననే ఆటోమేటిక్గా వెళ్ళిపోవచ్చు అని చెప్పినారు. మాకు రైతులకి ఏ విధంగా అర్థమవుతుందో ఆ విధంగా క్లియర్ కట్టుగా చెప్పినాడు. చెప్పినందుకు భాషా గారికి కూడా కృతజ్ఞతలు చెప్తున్నాం మేమైతే.
Thank you so much అండి. అలాగే మీకు గజా పవర్ వీడర్ కావాలంటే మీకు వచ్చి స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తాము. ఆ నెంబర్ కాల్ చేసి మేము టోటల్ డీటెయిల్స్ అయితే చెప్తాము. అలాగే మనకి ఈ షోరూమ్ వచ్చి రెండు ఉన్నాయి మనకి. ఒకటి రాజు రోడ్లో జిఎం పవర్ సిస్టమ్ ఉంటుంది. అలాగే మన గంగాగౌరి థియేటర్ ఆపోజిట్లో వచ్చి జిఎం ఆగ్రో ఇండస్ట్రీస్ అని ఉంటుంది. మీరు ఎక్కడ ఇచ్చినా కానీ మేము దీని గురించి టోటల్గా వివరించి దానికి మనం వచ్చి సప్లై చేయగలుగుతాము. Thank you so much.